Welcome to RL13 News. గతంలో తాను మాట్లాడిన వీడియోను సోషల్ మీడియా వేదికగా కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని 65వ వార్డు తెదేపా అధ్యక్షుడు రట్టి వాసు ఆరోపించారు. వార్డు పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక పోరాటాలు చేశామని, ఆ సమయంలో వార్డులోని కొందరు వైసీపీ నాయకులే తనతో కార్పొరేటర్పై అబద్ధ ప్రచారం చేయించారని అన్నారు. ఇటీవల కార్పొరేటర్ తెదేపాలో చేరాక ఆయనతో జర్నీ చేస్తున్న సమయంలో గతంలో తాను చేసిన ఆరోపణలు వాస్తవం కాదని తెలిసిందని అన్నారు. 2 ఏళ్ల క్రితం మాట్లాడిన వీడియోను కొందరు పనిగట్టుకుని వాట్సాప్ గ్రూపుల్లో పెడుతున్నారని, ఇకనైనా దుష్ప్రచారాన్ని మానుకోవాలని కోరారు. వార్డు అభివృద్ధి కోసమే కార్పొరేటర్తో ప్రయాణం చేస్తున్నామని తెలిపారు. గతంలో కార్పొరేటర్ వెనక్కి తిరిగిన కొందరు చోటా నాయకులు ఆయనపైనే మాతో తప్పుడు ప్రచారం చేయించారని పేర్కొన్నారు. అలాంటి నాయకులు ఇప్పటికే వార్డులో చెలరేగిపోతున్నారని ఆరోపించారు. వార్డు అభివృద్ధి కోసం పాటుపడే వారికి రానున్న ఎన్నికల్లో టికెట్ ఇవ్వాలన్నది మా డిమాండ్ అన్నారు. ఇతర వార్డుల నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్యదర్శి కర్రి కృష్ణ, మహిళా నాయకురాలు సిగటాపు సుజాత, సమ్మిడి ఉమ, రట్టి జయమ్మ, కోట్ని శ్రీలక్ష్మి, శివంగి నాగేశ్వరరావు, బూసర ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
కోసం ఉద్యమాలు పోరాటాలు చేసి ఎన్నో ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు మేము. అలాగే మరి తెలుగుదేశం పార్టీ పల్లాసీని గారి పనితనం నచ్చి ఆయన దగ్గరికి ఏ రాజకీయ నాయకులు మేము నమ్మేవాళ్ళం కాదు. ఒక పల్లాసీని గారు మంచితనం పట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వెళ్ళినప్పటికీ మరి వైసీపీ మీద గతంలో భూ కబ్జాలు, దందాలు, విపరీతంగా దందాలు జరిగాయి. మా 65 వార్డు టీం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వార్డులు ప్రతి ఒక్క లీడరే, ఒక్క రట్టివాసే పోరాటం చేయలేదు. ప్రతి ఒక్కరు ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవాళ 65వ టీడీపీ నాయకులు ఎన్ని భూ కబ్జాలు ఎన్నెన్ని జరిగాయో ఆ అన్నిటి మీద కూడా మేము హైకోర్టులకి, లోకాయుక్తులకి ఈ కబ్జాల మీద గత వైసీపీ గవర్నమెంట్ మీద మేము కోర్టులో కూడా వెళ్ళడం కూడా జరిగింది. అవన్నీ కూడా ఆపాం. ఆపినప్పుడు కూడా ఈరోజు తెలుగుదేశం అధికారంకి వచ్చింది. అధికారం వచ్చిన వెంటనే ఏవైతే గతంలో హామీలు ఇచ్చారు పల్లాసీన్ గారు ఈ గాజువాకలో దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మరి కొంతమంది వైసీపీ నాయకులు కార్పొరేట్లు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ తీసుకుంది. తెలుగుదేశం పార్టీ తీసుకుంటే పార్టీ తీసుకుంది కనుక మేము తీసుకోలేదు. మేము తెలుగుదేశం పార్టీలు మీ చిన్న కార్యకర్తలు కనుక పార్టీ తీసుకుంది. పార్టీ ఏ ఉద్దేశం తీసుకుంది? ఇక్కడ అభివృద్ధి కావాలా, కార్పొరేటర్ కావాలా, మేయర్ కావాలా అనే ఉద్దేశం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ ఒక రట్టివాసుదో కేవలమూర్తో ఇంకోది కాదు. పార్టీ తీసుకుంది. మేము కాదు, పల్లాసీని గారు తెలియదు, కేవలమూర్తి ఎలా తెలుసు కదా.
తీసుకున్న పార్టీ మేమే ఇస్తాం. గతంలో మీరు భూ కబ్జాలు చేశారు, వాళ్ళతో కేవలం మూర్తితో కుమ్మక్క అయిపోయిన చాలా మంది మమ్మల్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మేము ఇవాళ ఇవ్వటానికి కారణం ఏంటంటే, కేవలమూర్తి గారు కార్పొరేటర్గా తీసుకున్న కారణం ఏంటంటే, గతంలో ఆయన భూ కబ్జాలు దందాలు చేశారు. గతంలో మేమే ఆయన మీద పోరాటం చేశాం. పోరాటం చేస్తే అవన్నీ కూడా ఈరోజు పాత వీడియోలు పెడుతూ కొంతమంది మీడియా సోదరులు మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం, పాత వీడియోలు పెట్టుకొని ఈవేళ మూర్తి గారిని గతం తిట్టాం, మేమే తిట్టాం, కబ్జాలు చేసాం, తిట్టాం, అన్నీ ఆయన కూడా తిట్టాం, మేమే చెప్పాం. ఆ కబ్జాల్లో మూర్తి గారు ఉన్నారు మేము చెప్పాం. ఆయన అనుచరులు కూడా చాలా మంది ఉన్నారు. అనుచరులు మేము ఆయన మీద పోరాటం చేస్తే ఆ పాత వీడియోలు ఇప్పుడు పెడుతున్నారు. అంటే మేము కూడా కేవలం మూర్తి గారికి వస్తే పార్టీ ఆయన మా తెలుగుదేశం పార్టీ మేము వెళ్ళాం, ఆయన అందరు కూడా కలుసుకున్నాం, మేము అందరూ ఐక్యపక్షం కలిసాం, అందరూ పనిచేస్తున్నాం. ఇది పనిచేస్తానికి కారణం ఏంటి, ఇవాళ కేవలమూర్తి గారు ఇవాళ ఒక కబ్జాలు జరిగే కింద చిట్కోలు దయాళనాన్న మీద 2 షాట్లు రేకుల షాట్లు వేశారు. కేవలమూర్తి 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 అన్నారు. నేను కేవలమూర్తి దృష్టిలో తీసుకెళ్ళి, అండి కేవలమూర్తి గారు మీ అండర్లో మీ పేరు చెప్పి వేశారన్నారు. ఎక్కడ వేశారు వాసు అంటే పలానా దగ్గర వేశారండి. అంటే ఎక్కడే పలానా దగ్గర సత్య నేను ఒప్పుకున్న దానికి గతంలో దొంగనాగుళ్ళు ఉండేవాళ్ళు, నా పేరు చెప్పి చాలా మంది వాడుకున్నారు అని చెప్పారు. కేవలమూర్తి గారు బయటకు వచ్చి మాకు ఎంఆర్ఆర్స్ పంపించారు. మమ్మల్ని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అందరూ వెళ్ళండి, నేను చివరి తప్పు చేసిన దాన్ని ఎంక్వైరీ జరిపిస్తాను, నేను కూడా ఫోన్ చేస్తాను. ఆయన కూడా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చారు, కలెక్టర్ దగ్గరికి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. మేమందరూ 65 టీం అందరం కూడా వెళ్ళాం, తెలుగుదేశం పార్టీ అందరం వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చారు. రెండు